జిల్లా వ్యవసాయ అధికారి శ్రీ వడ్డేపల్లి భాస్కర్ గారు పోత్తూరు నందు విత్తన దుకాణాలను ఆకస్మిక తనిఖీ చేయడమైనది. పత్తి మరియు ఇతర పంటల విత్తనాలు అందుబాటులో ఉంచే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ప్రభుత్వ పాఠశాలల్లో చేపట్టిన మరమ్మత్తు పనులను జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి, అదనపు కలెక్టర్ పూజారి గౌతమితో కలిసి బుధవారం పరిశీలించారు. పనులు వేగంగా పూర్తి చేయాలని సూచించారు. నాణ్యతా ప్రమాణాలు పాటించాలని పేర్కొన్నారు. తంగళ్లపల్లి మండలం మండేపల్లిలోని భాగ్యలక్ష్మి మహిళ శక్తి టైలరింగ్ సెంటర్, ముస్తాబాద్ మండలం గూడెల్లోని శ్రీ వీరాంజనేయ మహిళ శక్తి టైలరింగ్ సెంటర్లలో స్కూల్ విద్యార్థులకు యూనిఫామ్స్ కుడుతుండగా కలెక్టర్, అదనపు కలెక్టర్తో కలిసి పరిశీలించారు. గడువులోగా యూనిఫామ్స్ అందించాలని కలెక్టర్ అనురాగ్ జయంతి ఆదేశించారు.